హలో అండి, welcome to my channel Sukanya macha Smart Corner. ఈరోజు నేను తీసుకొచ్చిన TLMs ఇవ్వండి, ఒకసారి చూడండి. తెలుగుకు సంబంధించి ఒత్తులకు సంబంధించిన TLM అండి. ఇదేమో గుణింతాలకు సంబంధించినటువంటి TLM అండి. దీనికి నేను పెట్టిన పేరు గుణింతాలు నేర్చుకుందామా. ఇక్కడ ఎక్కువ పెద్దగా తీసుకోకుండా ఇలా చిన్నగా తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ పిల్లలకి ఏంటి అంటే సరళాక్షరాలు వాళ్ళకు వచ్చిన తర్వాత గుణింతాలను ఇలా వాళ్ళు ఒక ఆటలాగా ఆడుకోవడం ద్వారా వాళ్ళకి చాలా చక్కగా గుణింతాలు ఎలా రాస్తున్నాము అనేటువంటిది అర్థమవుతుందండి. ఇది ఒకసారి చూడండి. నేను ఇక్కడ ఫస్ట్ ఒక క, గ, చ, డ, త ఇలా అండి. అలాగే క, గ, చ, డ అలా ప్రతి ఒక్క గుణింతాన్ని కూడా మనము దీని ద్వారా చదవగలుగుతామండి. ఇది ఇలా పిల్లలు మూవ్ చేస్తూ ఇలా చదవడం ద్వారా కొంచెం వాళ్ళు ఇంట్రెస్టింగ్గా రెగ్యులర్గా కాకుండా కొంచెము ఎట్లాగో TLM use చేస్తే వాళ్ళు నార్మల్గా కాకుండా కొంచెము ఎఫెక్టివ్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కే, గే, చే, డే, తే, దే ఇలా ప్రతి ఒక్క తలకట్టు, దీర్ఘం అలా ఇవన్నీ కూడా రాయడం జరిగిందండి. ఈ మధ్య ఇవి మీరు ఇప్పుడు చాలా చూసుండొచ్చు. ఇది నేను అప్పుడు 2 years బ్యాకే చేశానండి. కాకపోతే నేను ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత నేను ఇది ఒత్తులకు సంబంధించి చేశానండి. ఇది యాక్చువల్గా ఇంకా కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుండేది, నాకు అప్పుడు అర్థం కాలేదు. ఐస్ క్రీమ్ది ఇది ఉంటుంది కదండి, దాన్ని ఇలా ఇంతే సైజు ఉండే, సో నేను ఇట్లాగే చేశాను అనమాట. కానీ తర్వాత అనిపించింది ఇంకా కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుండే అనేసి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఇలా చెప్పడం వల్ల ద్విత్వాక్షరాలు నేర్చుకోగలుగుతారు. త, బ, ల, న, ప, మ ఇలా. ఇక్కడ మనము ఈ చివరిదాన్ని మూవ్ చేస్తూ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం దీన్ని యూజ్ చేస్తూ ఏమేం వర్డ్స్ రాయించవచ్చు అనేటువంటివి కొన్ని నేను ఇందులో రాశాను, ఇంకా కూడా చాలా వస్తవి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అక్క. అక్క అంటే ఇక్కడ చూడండి ఆ క, అక్క. అలా నక్క. ఇలా మనం దీంట్లో చూసుకుంటూ ద్విత్వాక్షరాలు పెట్టొచ్చు. నెక్స్ట్ సంయుక్తాక్షరాలు. జస్ట్ మనము ఇలా దీన్ని మూవ్ చేసినప్పుడు ఇప్పుడు కాకు సావత్తు వచ్చింది, ఏమవుతుంది? సా, క, జ్గ, ద్జ, ద ఇలా వీళ్ళకు ఇలా మూవ్ చేస్తే వాళ్ళకు ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు రెండు కూడా అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. ఇదండి నేను చేసిన TLM. Please నచ్చితే like, share and subscribe my channel.